Temple border ikat print fancy design ఇచ్చినారు. లిలియన్ లో ఇది కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
Jimmy Choo with lace border.
All over bandhani model different గా ఫాయిల్ ప్రింట్ గా ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు.
Okay,
డోలా సిల్క్ కూడా చాలా బెస్ట్ గా ఉంది. ఇది కూడా saree కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ గా ఉంది.
ఇది పళ్ళు, డోలాలోనే ఇంకొక డిజైన్.
Full
ఇది పళ్ళు part,
ikat design copper full copper లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. Full
ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది కూడా సీక్వెన్స్ బోర్డర్ కాంబినేషన్ లో చూడొచ్చు. డోలాలోనే డోలాలోనే టోటల్ ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుంది. అండ్ అలాగే మనకి జరీ బోర్డర్ కూడా వస్తుంది అనమాట.
డోలా సిల్క్ ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ లిలియన్ ఐటమ్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది. సరీ జాక్స్ ఆల్ ఓవర్ గడిలు ఇచ్చినారు.
Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ Rajalakshmi textiles India private limited దగ్గర నుంచి వీడియో షేర్ చేసేసిన అండి. ఆల్రెడీ కస్టమర్స్ చాలా మందికి ఆల్రెడీ పరిచయమే, ట్రస్టెడ్. ఇక్కడ ఏంటంటే మనకి కంప్లీట్లీ త్రీ బ్రాంచెస్ ఉంటాయండి. sarees పాటు చక్కగా రెడీమేడ్స్ కలెక్షన్స్ ఉంటాయి. Tops, three piece set, two piece set, leggings, palazzos and hosiery collections ఉంటాయి. అంటే లేడీస్కి సంబంధించిన ఆల్ షాపింగ్ అంతా కూడా మీరు ఇక్కడైతే కంప్లీట్ చేసుకోవచ్చు అండి. Minimum billing five thousand rupees చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. అయితే ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్లో మీరు sarees తీసుకెళ్ళచ్చు, డ్రెస్సెస్ తీసుకెళ్ళచ్చు, అన్నీ కలిపి కూడా మీరు అదొక సెట్ ఇదొక సెట్ కూడా కలిపి బిల్లింగ్ అనేది చేసుకోవచ్చు అండి. సో అలాగే మనకి ఇక్కడ ఏంటంటే టోటల్ ఆల్ వెరైటీస్ ఉంటాయి, అంతా కూడా సెక్షన్ వైజ్గా ఉంటుంది. ఇప్పుడు కంప్లీట్లీ మనం sarees సంబంధించిన స్టోర్లో అయితే ఉన్నాము. మనకి Address కూడా వచ్చేసరికి హైదరాబాద్లో high court gate number five opposite లైన్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత Second Left డెడ్ ఎండ్ అండి. కింద డిస్క్రిప్షన్ Address అయితే డ్రాప్ చేస్తాను. ఇన్ కేస్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు లొకేషన్ అయితే వచ్చేస్తుంది. అయితే మనకి ఇంకా బ్రాంచెస్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఆ డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. ఈరోజు మనతో పాటు అన్న ఉన్నారు కదా, సో వీడియోస్లో ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు, ఎంత ప్రైజెస్ ఉన్నాయి అన్నీ కూడా అడిగైతే తెలుసుకుందాం.
నెక్స్ట్ మన దగ్గర రక్షాబంధన్ సీజన్ ఉంది, బోనాల సీజన్ ఉంది, ఇది నాగపంచి ఉంది, కంటిన్యూ సీజన్ ఉంది. అట్లా మన దగ్గర వెరైటీస్ ఉంది.
ఓకే
ఒకసారి బనారస్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ ఎట్లా రన్నింగ్ ఉంది. ఈ టోటల్గా ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా వెరైటీస్ ఉంది. Full temple border ikat print fancy design ఇచ్చినారు.
ఓకే,
ఇక్కత్ డిజైన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు.
కాంట్రాస్ట్ ఇస్తారు.
ఇది ఒక ఐటమ్కి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎయిట్ పీస్ మొత్తం సెట్ అయితే తీసుకోవాలా, single single అయితే రాదు.
Okay,
దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తున్నాను. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి only two ninety five rupees madam.
only for two ninety five.
Only two ninety five. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. మనకు కంపల్సరీగా ఎయిట్ పీస్ తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. నెక్స్ట్ ఒక్క ఐటమ్ ఉంది మన దగ్గర లిలియన్ క్లాత్.
Linen
లిలియన్లో ఇది కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఇది కూడా ఒకసారి sarees మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే,
ఈ టైప్ saree చూడండి, ఇది కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, ఫ్యాన్సీ టైప్లో ఉంది.
పళ్ళు పార్ట్ అండి ఇది. టూ సైడ్స్ కూడా షార్ట్ బార్డర్ వస్తుంది, ప్యూర్ లెనిన్ అన్నమాట.
కింద పైన two side temple border, చాలా బెస్ట్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది.
okay,
బ్లౌజ్ కూడా హైలైట్ బ్లౌజ్ ఇస్తున్నారు, ఇదే ఇక్కత్ బ్లౌజ్ ఇస్తున్నారు.
బ్లౌజ్
ఈ ఐటమ్కి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ మొత్తం అలగ్ అలగ్ వస్తుంది.
మనకి వైట్ అనేది కామన్, కాకపోతే అందులో వచ్చిన ప్రింట్స్ అనేది చేంజ్ అవుతుంది అనమాట, కలర్ కాంబినేషన్స్.
ఓన్లీ ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది, బోర్డర్ చేంజ్ అయిపోతుంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి only four twenty rupees, only for four twenty rupees rate పడుతుంది.
Only for four twenty.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది జిమిస్సు,
Jimmy Choo with lace border.
ఇది కూడా చూసుకోవచ్చు, బెస్ట్ ఉంది, మంచి వెరైటీస్గా ఉంది.
Okay
golden silver lines ఇచ్చినారు, సిల్వర్ ఆల్ ఓవర్ సిల్వర్ ఇచ్చినారు. ఇది కూడా చూసుకోవచ్చు, బెస్ట్గా ఉంది. ఈ టైప్ saree చూడండి, మొత్తం sarees అయితే ఇది ప్లెయిన్గా వస్తుంది.
okay
only blouse మాత్రం కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, మంచి బ్లౌజ్గా ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్గా ఉంది.
okay
దీనికి కలర్ షార్ట్ చూడాలా, కలర్ షార్ట్ ఉంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి varieties ఉంది.
okay
వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి only three seventy five rupees.
only for three seventy five rupees అండి, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది.
ఈ టైప్ saree చూడండి, డిఫరెంట్గా ఫాయిల్ ప్రింట్ విత్ లట్కన్ బాందిని మోడల్ ఉంది. ఆల్ ఓవర్ బాందిని మోడల్ డిఫరెంట్గా ఫాయిల్ ప్రింట్గా ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు.
ఓకే,
ఈ type full sequence work blouse ఇచ్చినారు. ఇది కూడా మంచి varieties,
అచ్చా, soft net మీద total all over sequence work అవుతుంది.
full blouse full heavy blouse ఇచ్చినారు. ఈ టైప్లో బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్కి ఇచ్చినారు.
Okay,
rate one పీస్కి రేట్ పడుతుంది మనకి two ninety five rupees, only for two ninety five rupees one piece rate.
only for two ninety five.
ఈ టైప్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ అట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూసుకొచ్చి six piece వస్తుంది, సింగిల్ సింగిల్ రాదు.
Okay,
డోలా సిల్క్ కూడా చాలా బెస్ట్గా ఉంది. Sequence work sarees all over full sequence work, ఇది
total all over అండి, హెవీ రిచ్ క్వాలిటీ ఉంటుంది డోలాలో.
ఫుల్ డ్రెస్ఫుల్ డిఫరెంట్గా చాలా బెస్ట్గా ఉంది. ఆల్ ఓవర్ saree సీక్వెన్స్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్కి ఇది ఇచ్చినారు బ్లౌజ్. ఇది కూడా మొత్తం షర్ట్ వస్తుంది, సింగిల్ అయితే రాదు.
ఓకే,
దీనికి ఒకసారి కలర్ షార్ట్ చూడాలి, కలర్ షార్ట్ కూడా మీకు చూపిస్తుంది, డిఫరెంట్గా ఉంది.
చాలా బాగుంటుందండి. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ లాగా different of కాంబినేషన్లో ఉంటుంది.
total fancy colour matching ఉంది. ఇది మొత్తం సెట్ వస్తుంది, సింగిల్ అయితే రాదు. ఇది వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి four thirty five rupees.
Only for four thirty five.
Next ఇది ఒక ఐటమ్ ఉంది మన దగ్గర, ఫ్యాన్సీ ఐటమ్, ఇస్టిప్ ఐటమ్ ఉంది. ఇది కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, ఒకసారి చూపిస్తాను.
Okay,
ఫ్యాన్సీలో ఈ టైప్లో sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది కూడా sarees కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్గా ఉంది.
ఇది పళ్ళు.
ఫుల్ sarees చూడాలి, sarees కూడా ఆల్ ఓవర్ చూడండి మీరు, ఫుల్ sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు, ఫుల్ టైప్లో ఆల్ ఓవర్ ఉంది.
ఓకే
దీనికి అయితే బ్లౌజ్ ప్లెయిన్గా వస్తుంది. ఈ టైప్లో బ్లౌజ్ ప్లెయిన్గా వస్తుంది చూడండి. ఇది కూడా చేతులు అట్లా డిజైన్ కూడా వెరైటీస్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే అండి.
ఈ టైప్ saree చూసుకోవచ్చు, మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చినారు ఇది. దీనికి ఒకసారి కలర్ షార్ట్ చూడాలి, కలర్ షార్ట్ కూడా మీకు చూపిస్తాను. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు one piece rate, including G S T.
okay
మళ్ళీ జిఎస్టీ కూడా ఏంటంటే ఈ టైప్లో కలర్ షార్ట్ చూసుకోవచ్చు, మొత్తం సెట్ వస్తుంది, సింగిల్ అయితే రాదు.
ఓకే,
ఇది saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్గా ఉంది, మంచి వెరైటీస్ ఉంది.
చక్క మల్టీ కలర్ లాగా sequence బోర్డరు.
Sequence work all over Sarees కూడా ఆల్ ఓవర్ sarees ఇస్తున్నారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కూడా ఆల్ ఓవర్ చూసుకోవచ్చు మీరు. మంచి వెరైటీస్, మంచి కలెక్షన్. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఇది కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, మంచి కలెక్షన్.
Okay
దీనికి ఒకసారి కలర్ చార్ట్ చూడాలా, కలర్ చార్ట్ చూపిస్తాను. ఓన్లీ ఫ్లోర్ మాత్రం చేంజ్ అవుతుంది.
okay
rate కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి ఒక్క సారీస్కి rate madam only two ninety five rupees.
only two ninety five.
Only for two ninety five. చాలా best collection. Eight colour matching, eight piece మొత్తం సెట్ why తీసుకో.
చాలా బాగుందండి అసలు ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ లాగా ఉంది. Only for two ninety five.
single Single అయితే రాదు.
నెక్స్ట్ saree కూడా చూడొచ్చండి. డోలాలోనే ఇంకొక డిజైన్. ఇది పళ్ళు part.
ఇక్కత్ design Copper, full copper all over ఇచ్చినారు. కాపర్ బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. sarees కూడా ఫుల్ హైలైట్గా ఉంది. sarees చూసుకోవచ్చు.
Okay
Green border, green blouse different గా ఈ టైప్ sarees కూడా చూసుకోవచ్చు. మంచి వెరైటీస్గా ఉంది. ఒక్క డిజైన్కి ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫైవ్ పీస్ మొత్తం అట్లా.
five colour
ఇది కూడా సెట్ ఫైవ్ పీస్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకు ఒక్క సారీస్కి రేట్ పడుతుంది ఫైవ్ ట్వంటీ రూపీస్, ఐదు వందల ఇరవై రూపాయలు one piece rate including G S T.
only for
Next ఒక ఐటమ్ ఉంది sequence work, full sequence work. ఇది కూడా చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు మీరు. ఈ టైప్లో saree చూడండి. ఆల్ ఓవర్ sarees ఎట్లా ఆల్ ఓవర్ ఇచ్చినా చూడండి ఫుల్.
ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది కూడా సీక్వెన్స్ బోర్డర్ కాంబినేషన్లో చూడొచ్చు. డోలాలోనే చాలా రకాలు ఉంటాయి. మేమైతే కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. In case okay
ఈ type blouse all over sarees చూడండి. డిఫరెంట్గా మంచి కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. మంచి సూపర్ కలెక్షన్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, మంచి సూపర్ వెరైటీస్ ఉంది.
okay
One piece rate only two ninety five rupees madam, two ninety five rupees.
only for two ninety five.
చాలా బెస్ట్ ఉంది. గ్యాప్ బార్డర్ గోల్డెన్ ఇచ్చినారు, మంచి వెరైటీస్ ఉంది.
నెక్స్ట్ కూడా చూడొచ్చండి. డోలాలోనే టోటల్ ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుంది. అండ్ అలాగే మనకి జరీ బోర్డర్ కూడా వస్తుంది అనమాట.
దీనిలో special purple colour, black colour full running ఉంది. ఇది ఇది కూడా కావాలా ఇస్తాను,
ఓకే, ఇంకే సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలి అంటే కూడా ఎన్ని కావాలన్నా అన్ని తీసుకోవచ్చు.
అన్ని పిచ్చి ఇస్తాను. ఇది బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు.
ఇది బ్లౌజు.
ఇది sarees చూడండి, sarees కూడా చాలా బెస్ట్గా ఉంది. ఈ ఐటెంలో కలర్ మ్యాచింగ్ చూడాలా, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది.
Okay
ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయి వస్తుంది.
ఓకే
సింగిల్ సింగిల్ అయితే రాదు. ఎయిట్ కలర్ చూసుకోవచ్చు, బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ వస్తుంది టోటల్గా. ఇది one పీస్కి రేట్ పడుతుంది మనకి ఒక్కసారి రేట్ పడుతుంది four fifty rupees.
okay four fifty rupees అండి. అంటే నాలుగు వందల యాభై రూపాయలు అనమాట కేవలం. నెక్స్ట్ saree design కూడా చూసేద్దాము.
ఇది డోలా సిల్క్ ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. Ikat print all over varieties ఇస్తున్నారు.
okay,
మంచి వెరైటీస్, మంచి కలెక్షన్ ఉంది.
అసలు డోలాలో ఎన్ని రకాలు ఉన్నాయన్న డోలాలో?
డోలాలో మన దగ్గర హండ్రెడ్ వెరైటీస్ మినిమం దొరుకుతుంది మేడం, మినిమం వంద.
అవునా? ఓకే, ఇంకా డిజైన్స్ వస్తుంటాయి.
ఇంకా డిజైన్ ఇంకా మోడల్ దొరుకుతూ ఉంది. నీకు కలెక్షన్ సూపర్ సూపర్ వస్తుంది ఉంది.
ఓకే
దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీరు చూసుకోండి ఒకసారి. రేట్ కూడా చాలా రీజనబుల్.
okay
వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి two sixty five rupees.
only for two sixty five.
Eight colour matching ఉంది, ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి షర్ట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. చాలా బెస్ట్గా ఉంది, మంచి వెరైటీస్గా ఉంది.
నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది, ఫ్యాన్సీలో డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఇది కూడా డోలాలు ఉంది.
ఓకే.
ఇది కూడా gap border sequence work all over ఉంది. పళ్ళు కూడా చూడండి, అంత పళ్ళు హైలైట్గా ఇచ్చినారు.
కలంకారీ పళ్ళు లాగా ఇచ్చేసారు.
saree చూడండి, sarees కూడా ఫుల్ హైలైట్గా ఇచ్చినారు.
గ్యాప్ బోర్డర్ లో సీక్వెన్స్ అన్నమాట. చాలా బాగుంది వైట్ కాంబినేషన్ లో.
దీనికి బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్గా ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ టైప్లో ఇచ్చినారు. ఓన్లీ బోర్డర్ మొత్తం చేంజ్ అయిపోతుంది దీనికి. దీనికి కూడా ఒకసారి కలర్ చార్ట్ చూడాలి, కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఓన్లీ బోర్డర్ అలగ్ అలగ్ వస్తుంది, డిజైన్ కూడా అలగ్ అలగ్ వస్తుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి టూ నైన్టీ ఫైవ్ రూపీస్,
రెండు వందల తొంభై ఐదు రూపాయలండి కేవలం.
ఈ టైప్ saree చూడండి, జిమిసూలో డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ లైన్స్
మనకి మిర్రర్ వర్క్ కాంబినేషన్ లాగా వస్తుంది అనమాట. పెద్ద పెద్ద సీక్వెన్స్ లాగా లేస్ బోర్డర్ వస్తుంది.
ఈ టైప్ sarees కూడా ఫుల్ లైన్స్ లాగా కనిపిస్తుంది. ఇది కూడా మంచి వెరైటీస్గా ఉంది, మంచి కలెక్షన్గా ఉంది. దీనికి అయితే బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా ఫుల్ హైలైట్గా ఇచ్చినారు. ఈ టైప్లో వైట్ ఈ టైప్లో ఇచ్చిన డిఫరెంట్గా.
మీద కట్ వర్క్,
ఈ టైప్లో బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది. దీనికి రేట్ వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి ఒక్క sarees కి four thirty rupees madam.
Four thirty
One piece rate only four thirty పడుతుంది, ఇంక్లూడ్ జిఎస్టీ. మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్లో బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కావాలి ఇచ్చినారు, చాలా మంచి వెరైటీస్గా ఉంది. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్, ఇది కూడా మంచి రన్నింగ్లో ఉంది ఇప్పుడు. ఇది లేస్ టైప్లో, ఈ టైప్ లేస్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ ఇది లేస్ ఇప్పుడు ఫుల్ రన్నింగ్లో ఉంది. దీనికి వైట్ కలర్ కాంబినేషన్, బ్లాక్ స్పెషల్గా దీనికి వైట్ రన్నింగ్లో ఉంది.
చక్కగా
ఈ టైప్ లేస్ లే కొత్త కొత్త వెరైటీస్ చాలా చాలా మోడల్ ఉంది. ఇది కూడా sarees ఆల్ ఓవర్ అట్లా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఈ టైప్లో బ్లౌజ్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు.
బ్లౌజ్కి కూడా lace work
same to same lace ఇచ్చినారు. ఈ డిజైన్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది. ఇది బార్డర్ గురించి ఈ sarees ఫుల్ రన్నింగ్లో ఉంది.
అవును.
దీనిలో పది వెరైటీస్ అలగ్ అలగ్ వస్తుంది మన దగ్గర. అన్ని వెరైటీస్ ఉంది. షాప్లో వచ్చి చూస్తాను. జస్ట్ వీడియో గురించి ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్ మీకు చూపిస్తాను. ఈ టైప్లో అలగ్ అలగ్ మోడల్ వస్తుంది. వన్ పీస్ రేట్ మనది only four ninety five rupees.
Only for four ninety five. Okay, చాలా బాగుందండి లేస్ వర్క్ కాంబినేషన్లో.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూడాలి. ఇది కూడా లెలియన్ ఐటమ్ ఉంది. లెలియన్ పైన జిగ్జాగ్ డిజైన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే.
ఇది ఆల్ ఓవర్ లెలియన్ ఐటమ్ ఉంది, మంచి వెరైటీస్గా ఉంది. పళ్ళు కూడా మంచి ఇచ్చినారు చూడండి కదా. Sarees all over full zigzag.
Okay.
Blouse చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు, మంచి వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి ఒకసారి కలర్ చార్ట్ డిజైన్ చూడాలి. ఇది కూడా మీకు చూపిస్తున్నాను. ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి two thirty five rupees.
Only for two thirty five.
ఈ టైప్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్గా ఉంది. ఇది కూడా మొత్తం సెట్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
నెక్స్ట్ నెక్లెస్ డిజైన్ అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉన్న డిజైన్
ఇది full necklace design, special full design ఇది రన్నింగ్ ఉంది. దీనిలో కలర్ మ్యాచ్ కూడా ఎక్స్ట్రా ఫుల్ రన్నింగ్లో ఉంది. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ కలర్ ఇచ్చిన మేడం.
కాంట్రాస్ట్గా బోర్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్
ఆపోజిట్ అట్లా ఇచ్చినారు. దీనికి స్పెషల్ అట్లాంటి పర్పల్ కలర్ రన్నింగ్లో ఉంది. పర్పల్ స్పెషల్, గ్రీన్ కావాలా గ్రీన్ కూడా స్పెషల్గా అట్లా స్పెషల్గా రన్నింగ్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్లో కావాలా కలర్ మ్యాచింగ్ కూడా దీనిలో వస్తుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
Okay.
One piece rate madam మనకి ఓన్లీ మూడు వందల పదిహేను రూపాయలు. Special purple and green colour running ఉంది.
త్రీ ఫిఫ్టీన్ రూపీస్లో అయితే అవైలబుల్ ఉందండి. మినిమం అయితే ఫోర్ పీసెస్ తీసుకోవాలి కదన్నా?
అవును, దీని అన్ని పీస్ కావాలి అన్ని పీస్ తీసుకోవచ్చు. Green, purple, yellow extra running లో ఉంది.
ఓకే.
సెట్ వైజ్ అయితే ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇదే మొత్తం ఎయిట్ పీస్ సెట్ తీసుకోవాలా. దీనికి నచ్చిన పీస్ మనం తీసుకోవచ్చు.
అచ్చా, okay. సో నెక్స్ట్ saree design చూడొచ్చండి. మనకి first of all blouse అయితే కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
ఈ టైప్లో blouse,
ఇది పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు.
శారీలో మొత్తం కూడా మనకి జరీ చెక్స్.
Sarees ఆల్ ఓవర్ గడీలు ఇచ్చినారు. బార్డర్ కూడా డిఫరెంట్గా హైలైట్గా ఇచ్చినారు. ఆల్ ఓవర్ sarees మొత్తం అట్లాంటివి వస్తుంది.
ఓకే.
ఇది కూడా ఫుల్ ఆన్లైన్లో మేడం మన దగ్గర ఫుల్ రన్నింగ్ ఉంది. దీనిలో అయితే పది డిజైన్ వస్తుంది అలగ్ అలగ్.
ఓకే అన్న.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్. వన్ పీస్కి only four sixty rupees rate పడుతుంది మనకి.
Only for four sixty.
Only four four sixty. Four colour five colour matching వస్తుంది. ఫైవ్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ రాదు. చాలా బెటర్గా రన్నింగ్ ఉంది ఇది అయితే.
ఓకే.
నెక్స్ట్ ఒక డిజైన్ ఇది మన దగ్గర స్పెషల్గా పర్పుల్ కలర్లో రన్నింగ్ ఉంది స్టార్టింగ్ దానిలో. దీనికి కూడా ఇది బ్లౌజ్ మేడం. ఇది ఎట్లా అంటే బ్లౌజ్ ఇచ్చినారు.
అచ్చా, ఓకే.
ఇది అయితే పళ్ళు ఉంది డిఫరెంట్గా. ఇది కూడా సార్
టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్ వస్తుంది.
దీనికి కూడా కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి. ఇది కూడా ఓన్లీ స్పెషల్ పర్పుల్ కలర్ మాత్రం రన్నింగ్ ఉంది. ఈ టైప్లో డిజైన్ మొత్తం అలగ్ అలగ్ వస్తుంది. బటర్ఫ్లై, కలంకారీ, ఈ టైప్లో అలగ్ అలగ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది మనకి ఇది అంత పీస్ కావాలా అంత పీస్ క్వాంటిటీ క్వాంటిటీ కూడా దొరుకుతుంది. ఈ type only special purple colour వస్తుంది. ఈ టైప్ sarees కూడా చూసుకోవచ్చు మీరు.
ఓకే.
ఈ టైప్లో డిఫరెంట్గా ఉంది. ఇది బటర్ఫ్లై ఆల్ ఓవర్ ఇచ్చినారు. మనకి ఎంత పీస్ అవసరం ఉంది అంత పీస్ కూడా తీసుకోవచ్చు. వన్ పీస్ రేట్ అయితే four sixty rupees including G S T. Special purple
ఈ డిజైన్స్ ఏదైనా కూడా ఫోర్ సిక్స్టీ అన్న?
four sixty. ఇది ఒకటే ఐటమ్.
ఓకే.
క్లాత్ స్టార్టింగ్ క్లాత్ ఉంది, బెస్ట్ కలెక్షన్ ఉంది.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ ఇది బెనారసీ సెక్షన్లో వెరైటీస్ మాత్రమే. మనకి ఇట్లాంటి సిక్స్ ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. ఒక ఫ్లోర్లో అంతా కూడా డైలీ వేర్ ఉంటుంది, క్యాట్లాగ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి బెనారసీ పట్టు sarees, డైలీ వేరు అన్నీ.
టోటల్ వెరైటీస్ ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. ఒకదానికి క్యాటలాగ్ ఐటమ్, పట్టు item, Varanasi item. Total six ఫ్లోర్లో టోటల్గా సారీసే ఉంది. ఒకటి last floor only blouse, lining, fall, petticoat ఉంది. ఇది కూడా మన నెక్స్ట్ ఈ వీడియోలో వస్తుంది. ఇది కూడా చూడండి. మన దగ్గర వెరైటీస్ ఫుల్ ఉంది. త్రీ బ్రాంచ్ ఉంది. ఇది కాకుండా ఇది స్పెషల్ నెక్స్ట్ మన దగ్గర బోనాల సీజన్, రక్షాబంధను, ఇది నాగపంచమి సీజన్, టోటల్ సీజన్ ఉంది.
అవును.
ఎనీ టైం మన కస్టమర్కి న్యూ న్యూ వెరైటీస్ ఇస్తాను, రేట్ రీజనబుల్ ఇస్తాను, ఆఫర్ లాగా రేట్ ఇస్తాను. మీరు మా షాప్లో విజిట్ చేయండి. విజిట్ చేసిన డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మీదకి ఎనీ టైం ఇస్తూ ఉన్నాం. మేడం కూడా వీడియో కొత్త కొత్త తీసుకువస్తూ ఉన్నారు.
లేదు రాలేని వాళ్ళకి మీకు ఆన్లైన్లో వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఫర్ సపోజ్ ఈ డిజైన్ చూసారు, ఇందులో వెరైటీస్ కావాలంటే మీరు వీడియో కాల్లో కలెక్షన్ అనేది చూపిస్తారనమాట. సో ఆల్ టైమ్ కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ అప్డేటెడ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఓన్లీ బెనారసీ సెక్షన్లోనే ఈ వెరైటీస్ అన్నీ అండి.
అవునా,
ఇట్లాంటి మనకి సిక్స్ ఫ్లోర్స్ ఉంటాయి.
ఫ్లోర్స్
అన్నీ కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, డైలీ అప్డేట్స్ డిజైన్స్ ఉంటాయి. అండ్ ఇంకా ఎవరికైనా WhatsApp గ్రూప్స్ కావాలి అంటే కూడా WhatsApp గ్రూప్లో కూడా యాడ్ అవ్వచ్చు అనమాట.
పంపిస్తాను.
మీకు ఎలా యాడ్ అవ్వాలంటే డిస్ప్లేలో నెంబర్స్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి మీరు WhatsApp లో మెసేజ్ పెడితే గ్రూప్లో యాడ్ చేసేస్తారు.
అవును,
మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కోసం మీరు డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే మీకు ఆల్రెడీ చెప్పాను, ఓన్లీ శారీసే పర్చేస్ చేయాలని ఏం లేదు. శారీస్తో పాటు డ్రెస్సెస్ మీకు two piece set, three piece set, leggings కానీ పట్టు సారీ ఇవన్నీ కలిపి కూడా అదొక సెట్ ఇదొక సెట్ కూడా కలిపి పర్చేస్ చేసుకోవచ్చు.
అవునా, సెట్ వైజ్ తీసుకోవాలి.
కాకపోతే సెట్ వైజ్గా తీసుకోవాలి. No singles, no retail, only for wholesale అండి. Minimum billing five thousand rupees చేయాలి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.